అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు నా టాపిక్ వచ్చేసి తీర్పు దినం రోజు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని అడిగే ప్రశ్నల గురించండి. సునన్ తిర్మిది హదీస్ ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు: తీర్పు దినాన ఆదం కుమారుడు ఈ 5 విషయాల గురించి ప్రశ్నించబడనంత వరకు అల్లాహ్ నుండి తొలగించబడడు. ఆ 5 ప్రశ్నలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. సో అంతకంటే ముందు మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. తీర్పు దినంన అల్లాహ్ సుబ్హానహు వతఆలా అడిగే ప్రశ్నలో మొదటి ప్రశ్న వచ్చేసి, నీ జీవితాన్ని నువ్వు ఎలా గడిపావు? మనం ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామండి? 60 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, ఏదైనా మన జీవితం. అసలు మనం ఎందుకు పుట్టించబడ్డాము? మన జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో చెప్తున్నాడండి, నేను జిన్నాతుల్ని మానవులని నన్ను ఆరాధించడం కోసం సృష్టించాను అని చెప్పేసి. అలాగే మనం మన జీవితం యొక్క పర్పస్ ఏంటో తెలుసుకోవాలి. అదేవిధంగా మన జీవితాన్ని మనం ఎలా గడుపుతున్నాం, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ఖురాన్ ద్వారా అసలు మన జీవితం యొక్క ఉద్దేశం ఏమిటి, మనం మన జీవితాన్ని ఎలా గడపాలి అన్నది స్పష్టంగా తెలియజేశాడండి. ఆ విధంగా మనం మన జీవితాన్ని గడపాలి. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ప్రకారం మన జీవితాన్ని మనం గడపాలి. వేరే వాళ్ళని మోసం చేయడం, వేరే వాళ్ళని చంపడం, అదేవిధంగా తగాదాలు పెట్టుకోవడం, నోటికొచ్చింది మాట్లాడడం, అలాంటి పనులు మనం చెయ్యకూడదు. అదేవిధంగా అల్లా ఏవైతే పనులు చేయమన్నాడో వాటిని చేయాలి. వేటి నుంచి అయితే అల్లా మనల్ని చెయ్యొద్దు అని చెప్పేసి ఆపాడో ఆ పనులు ఆపాలి. ఎందుకంటే రేపు ఖయామత్ రోజు అల్లా సుబ్హానహు వతఆలా ఈ ప్రశ్న అడిగినప్పుడు మనం ఏం జవాబు చెప్తాము, మనం ఏ పనులు చేసాం, ఒక్కసారి ఇప్పుడు మనందరూ ఆలోచించుకోండి. రేపు అల్లా మనల్ని ఈ క్వశ్చన్ అడుగుతాడు, నేను నా జీవితం ఇప్పుడు వరకు ఎలా గడిచింది, నేను ఏ ఏ పనులు చేశాను, ఒక్కసారి గుర్తుంచుకొని ఈ విషయాన్ని దాని అనుగుణంగా నెక్స్ట్ నుంచి మనం అల్లా దగ్గర తౌబా చేసి మన జీవితాన్ని అల్లా ఎలా చెప్పాడో అలాగా జీవించడానికి ట్రై చేద్దాం. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, నీ యుక్త వయసును నువ్వు ఎలా గడిపావు? మనిషి జీవితంలో ప్రతి దశ ముఖ్యమైనదేనండి, కానీ యుక్త వయసు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ వయసులో మనం చాలా యాక్టివ్గా ఉంటాం, ఎనర్జెటిక్గా ఉంటాం, మన మైండ్ కూడా చాలా షార్ప్గా వర్క్ చేసిద్ది. సో ఆ వయసులో ఆ టైంలో మనం ఏం చేసాము, మనం ఆ టైంలో ఎక్కువ అల్లాహ్కి ఆరాధన చేయాలి. మనం ఎనర్జెటిక్గా ఉంటాం కాబట్టి కంపల్సరీగా 5 టైమ్స్ నమాజ్ మనం కూర్చొని లేచి చదవగలము. ఖురాన్ ఏదైనా చదివినా కూడా త్వరగా మనకు అర్థమైపోయిద్ది. ఈ ఒక స్టేజ్ దాటిన తర్వాత రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతాయి, కొంచెం ఏజ్ మనం వీక్ అయిపోతాం బాడీతో. చూడండి, మనలో చాలామంది నమాజ్ కుర్చీల్లో కూర్చొని చదువుతారు, కానీ నుంచొని ఎలా అయితే నమాజ్ చదవాలో అలా అయితే చదవరు. ఏదైనా లైఫ్లో మనం అచీవ్ చేయాలంటే ఈ ఏజే ముఖ్యమైనదండి. కానీ ఈ ఏజ్లో మనం చాలా వరకు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో మీరు యుక్త వయసుని దాటి వచ్చారు, మీ వరకు ఈ మెసేజ్ వచ్చింది అంటే అల్లా దగ్గర తౌబా చేసుకోండి. యుక్త వయసులో చాలామంది తాగుడికి, సినిమాలకి, షికార్లకి అని చెప్పేసి అయితే చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటారండి. సో అలా కాకుండా మీరు దీని విషయంలో దీన్ని నేర్చుకోవడంలో, దీని ఇల్ము నేర్చుకోవడంలో మీ టైంని అన్నది మీరు కొంచెం స్పెండ్ చేయండి. అలాగే దునియా ఇల్ము కూడా చేసుకోండి, చదవండి. అదేవిధంగా మీరు ఏదైనా కొత్తవి క్రియేట్ చేయడానికి క్రియేటివిటీకి కూడా మీ ఏజ్ని యూస్ చేయండి. అలాగే థర్డ్ క్వశ్చన్, నువ్వు ఎలా సంపాదించావు? ఇక్కడ అల్లా సుబ్హానహు తాలా నువ్వు ఎంత సంపాదించావు, ఎన్ని కార్లు, కోట్లు, ఆస్తులు వెనక నీ పిల్లలకి పెట్టొచ్చావు అని అడగట్లేదండి. నువ్వు ఒక్క రూపాయి సంపాదించినా కూడా అది ఎలా సంపాదించావు, హలాలా హరామా, ఎవరినైనా మోసం చేసి సంపాదించావా, ఇదంతా మనం గుర్తుపెట్టుకోవాలండి. రేపు అల్లా ముందు నుంచొని మనం అడిగినప్పుడు వేరే వాళ్ళని మోసం చేసి, దగా చేసి, దొంగతనాలు చేసి సంపాదించింది అల్లా ముందు చెప్పగలమా? అల్లా సుబ్హానహు తాలా హరాం పనుల నుంచి దూరంగా ఉండమని చెప్పాడు, హలాల్ ద్వారే సంపాదించమని చెప్పాడు. ఒక్కసారి మనం మనల్ని చూసుకోవాలి, మనం ఎలా సంపాదిస్తున్నాము అన్నది. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, సంపాదించింది ఎలా ఖర్చు పెట్టావు? ఇది సంపాదన, అల్లాహ్ మనకి సంపాదన ఇస్తున్నాడంటే అది ఒక పరీక్ష. అల్లా సంతానము మరియు నీ సంపద నీకు పరీక్ష, అదేవిధంగా దానివల్ల నీకు లాభం కూడా ఉంది అన్నాడు. ఎందుకంటే ఒక సంతానాన్ని మనం సరిగ్గా పెంచకపోతే వాడు ఏ చెడ్డదారిలోనే వెళ్తే అది మనకి పరీక్షే కదా. అదేవిధంగా మన సంపాదన అన్నది కూడా మనం కరెక్ట్గా మనం జకాత్ ఇస్తున్నామా లేదా, అనాథలకి పెడుతున్నామా లేదా, బీదవారికి ఇస్తున్నామా లేదా, ఎంత దేని మీద మనం ఖర్చు చేస్తున్నాము, అది హలాల్ మీద చేస్తున్నామా హరాం మీద చేస్తున్నామా అన్నది కూడా మనం తప్పకుండా చూసుకోవాలి. అదేవిధంగా లాస్ట్ అండ్ క్వశ్చన్ వచ్చేసి ఫిఫ్త్ క్వశ్చన్, నీ చదువుని నువ్వు ఇల్మ్, నీ జ్ఞానాన్ని నువ్వు ఎలా ఉపయోగించావు? అల్లా మనుషులకి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాడండి. కానీ ఆ జ్ఞానాన్ని నువ్వు ఒక వాళ్ళకి మంచి చేయడానికి ఉపయోగిస్తున్నావా, లేకపోతే వాళ్ళని మోసం చేయడానికి ఉపయోగిస్తున్నావా? చాలామంది ఏంటంటే తమకున్న జ్ఞానాన్ని వేరే వాళ్ళని మోసం చేయడానికి మరియు వాళ్ళని దగ్గర నుంచి ఏదైనా మ్యానిపులేటివ్ చేసి రాగేసుకోవడానికి ఉపయోగిస్తారు. కానీ ఎప్పుడైతే ఖయామత్ రోజు వచ్చిద్దో, జడ్జిమెంట్ డే వచ్చిద్దో, ఆ రోజు నువ్వు వీటి గురించి నువ్వు ఏదైతే మోసాలు చేసావో దాని గురించి అల్లా ముందు చెప్పాల్సి ఉండిద్ది. అలాగే కొంతమందికి జ్ఞానం పెరిగేసరికి వాళ్ళకి చాలా పొగరు వచ్చేసిద్ది. నేనే గొప్ప, నాకంటే గొప్పలు వారు ఎవరు లేరు, నాకంటే ఎక్కువ జ్ఞానం ఎవరికీ లేదు అని చెప్పేసి అహంకారం పేరుకుపోయేది. ఆ అహంకారం అన్నది మనిషికి ఎప్పుడూ ఉండద్దండి, ఉండకూడదండి. నీకు జ్ఞానాన్ని ప్రసాదించింది అల్లాహ్ సుబ్హానహు తాలా. ఆ జ్ఞానాన్ని మనం వేరే వాళ్ళ మంచికి ఉపయోగించాలి. మనకి ఉన్న జ్ఞానాన్ని మనం వేరే వాళ్ళకి పంచి పెట్టాలి. అంతేకాని నాకు తెలిసింది నా దగ్గరే ఉండిపోవాలి, నేను ఎవ్వరికి చెప్పకూడదు, మంచి చేయకూడదు అని చెప్పి కూడా చాలామంది ఆలోచిస్తారు. సో అది కూడా తప్పే. ఇవేనండి 5 ప్రశ్నలు అల్లాహ్ సుబ్హానహు తాలా రేపు ఖయామత్లో మనల్ని అడిగేది. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. అస్సలాము అలైకుం.